ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో మరోసారి తుపాకీల మోత మోగింది. నారాయణపూర్, దంతెవాడ జిల్లాల సరిహద్దు ప్రాంతాలు మరోసారి నెత్తురోడింది. శుక్రవారం జరిగిన భారీ ఎదురుకాల్పుల్లో దాదాపు 36 మంది మావోయిస్టులు మృతి చెందారు. మావోయిస్టుల చరిత్రలో రెండో అతిపెద్ద ఘటనగా నిఘా వర్గాలు చెబుతున్నాయి. మావోయిస్టులకు గట్టి పట్టున్నట్లుగా భావిస్తున్న బస్తర్ అడవుల్లోనే ఇంత భారీ ఎన్కౌంటర్ జరగటం పార్టీకి తీవ్ర నష్టంగా భావిస్తున్నారు.
ఛత్తీస్గఢ్ అడవుల్లో మరోసారి తుపాకీలు గర్జించాయి. నారాయణపూర్, దంతెవాడ జిల్లాల సరిహద్దు ప్రాంతాల్లో పోలీసులు, మావోయిస్టులకు మధ్య భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎదురుకాల్పుల్లో దాదాపు 36 మంది మావోయిస్టులు హతమయ్యారు. శుక్రవారం మధ్యాహ్నం నుంచి జరిగిన ఈ ఎన్కౌంటర్లో తొలుత 7 మరణించినట్లు పోలీసులు వెల్లడించగా లెక్క పెరుగుతూ వచ్చింది. 36 మంది మావోయిస్టులు మరణించినట్లు చెబుతున్నా మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మృతులంతా మావోయిస్టు పార్టీ కాయ్ 6కు చెందిన శ్రేణులుగా భావిస్తున్నారు. వీరిలో ఆ పార్టీ దండకారుణ్య రాష్ట్ర కమిటీ సభ్యుడు, ఆంధ్రప్రదేశ్ విజయవాడకు చెందిన జోరిగె నాగరాజు అలియాజ్ కమలేష్ ఉన్నట్లు నిఘా వర్గాలు అనుమానిస్తున్నాయి. గురువారం నారాయణపూర్, దంతెవాడ జిల్లాల నుంచి జిల్లా reserve guard DRG, special task force STF కు చెందిన సంయుక్త బలగాలు ఓర్చా, బర్సూర్, గోవెల్, నెందూర్, తుల్తులి అటవీ ప్రాంతాల్లో కూంబింగ్ ఆపరేషన్కు బయలుదేరి వెళ్లాయి. నెందూర్, తుల్తులి అడవుల్లో శుక్రవారం మధ్యాహ్నం 1 గంట సమయంలో మావోయిస్టులు భద్రతా బలగాలకు మధ్య ఎదురుకాల్పులు చోటు చేసుకున్నాయి. చీకటి పడే వరకు ఇరు వర్గాల మధ్య భీకర కాల్పులు జరిగాయి. సంఘటనా స్థలం వద్ద AK-47, SLR తుపాకులు తదితర 36 ఆయుధాల్ని భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. అబూజ్మడ్ దండకారణ్యంలో ఇంత పెద్ద ఎత్తున మావోయిస్టులు మరణించడం ఇదే తొలిసారని నిఘా వర్గాలు చెబుతున్నాయి. మావోయిస్టు చరిత్రలోనే ఇది రెండో అతిపెద్ద ఘటన అని తెలిపాయి. ఇప్పటి వరకు అధికార యంత్రాంగం అడుగుపెట్టని అబూజ్మడ్ దండకారణ్యాన్ని మావోయిస్టులు ప్రస్తుతం తమకు కేంద్రస్థానంగా మార్చుకుని కార్యకలాపాలు చేస్తున్నాయి. బ్రిటిష్ కాలం నుంచి సర్వే చేయని ప్రాంతాలు అక్కడి అడవుల్లో ఉండడంతో అదే తమకు అనువైన స్థావరంగా మలుచుకున్నారు. ఇన్నాళ్లు వారికి పెట్టని కోటగా ఉన్న ఈ కీకారణ్యాన్ని భద్రతా బలగాలు తమ ఆధీనంలోకి తెచ్చుకుంటున్నాయి. తాజాగా జరిగిన భారీ ఎన్కౌంటర్తో మావోయిస్టులకు కోలుకోలేని దెబ్బ తగిలింది. 2026 నాటికి మావోయిస్టుల్ని అంతం చేస్తామని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పదే పదే చెబుతున్న క్రమంలో ఇది అంతిమ యుద్ధంగా భావిస్తున్నారు. ఆపరేషన్ కగార్ పేరిట వేల సంఖ్యలో భద్రతా బలగాలు అబూజ్మడ్ అడవుల్లోకి చొచ్చుకెడుతున్నాయి. ఈ ఏడాది భద్రతా బలగాలు దాదాపు 185 మందిని హతమార్చాయి.